సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి చంద్రబాబు గారి అధ్యక్షతను మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారిని అయితే కలవడం అయితే జరిగిందనమాట. ఆప్టా క్యాలెండర్ డైరీ ఆవిష్కరించిన చంద్రబాబు. ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పిఆర్సి నియమించాలని సీఎం చంద్రబాబును ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు, ప్రకాష్ రావు కోరారన్నమాట. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ఆప్టా డైరీ క్యాలెండర్ను చంద్రబాబు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు సమస్యలను వారు సీఎం దృష్టికి తీసుకెళ్లారన్నమాట. కార్యక్రమంలో ఆప్టా రాష్ట్ర సహాధ్యక్షుడు ఎంజి మహాది, కర్నూలు జిల్లా నాయకులు, మిగిలిన వాళ్ళందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా మీరు చూడొచ్చు, ఉద్యోగులు అయితే ఎట్టకేలకు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి మనం 12వ పిఆర్సీకి సంబంధించి ఆడడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.